ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా బాపులపాడు గ్రామంలో లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసిన టిడిపి నాయకులు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వ విప్ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాల మేరకు గన్నవరం నియోజకవర్గ పరిధిలోని హనుమాన్ జంక్షన్ గ్రామంలో పేదల సేవలో పేరుతో నిర్వహించనున్న కార్యక్రమంలో పాల్గొని ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చిరుమామిళ్ల సూర్యం, టీడీపీ టౌన్ పార్టీ అధ్యక్షులు అట్లూరి శ్రీనివాస్, ఏఎంసీ డైరెక్టర్ గార్లపాటి రాజేశ్వరరావు, పొట్లూరి ఫణి, మువ్వ వేణుగోపాల్, వరిగంజి కిషోర్, చీలి ఆనంద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.